Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండలం ఆర్ కంచి సముద్రంలో మంత్రి ఉషశ్రీ చరణ్ అనుచరుల భూ కబ్జాపై మండిపడుతున్న కల్లుగీత కార్మికులు. గత పాలక ప్రభుత్వాలు కల్లుగీత కార్మికుల్ని గుర్తించి వారికి భూములు అప్పగించి ఆర్థికంగా బలపడేలాగా చేస్తుంటే నేడు అధికార పార్టీ వైసీపీ ఆ భూముల్ని లాక్కుని యత్నం చేస్తుందన్నారు.
నాడు ఎమ్మెల్యే శంకర్ నారాయణ, నేడు మంత్రి ఉషశ్రీ అనుచరులు భూ ఆక్రమణలు అడ్డు అదుపు లేకుండా పోతుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న కల్లు గీత సంఘం నాయకులు. శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండలం ఆర్ కంచి సముద్రం గ్రామ సమీపంలో అరవై డాష్ రెండు సర్వేలో దాదాపు రెండు వందల ఎకరాలలో వందల ఈత చెట్లు ఉన్నాయి. వీటి ద్వారా వచ్చే కల్లుతో మూడు వందల కుటుంబాలు జీవనోపాధి పొందుతున్నారు. ఈ క్రమంలో మంత్రి ఉషాశ్రీ అండదండతో స్థానిక వైసీపీ నాయకులు భూ కబ్జాకు పూనుకున్నారు. జేసీబీల సహాయంతో దాదాపు ఐదు వందల ఈత చెట్లను ధ్వంసం చేసి వాటి ఆనవాళ్లు లేకుండా నిప్పు పెట్టి భూ ఆక్రమణకు తెరలేపారు. ధ్వంసం చేస్తున్న నాయకులను ప్రశ్నిస్తే మీ ఇష్టం వచ్చిన వారికి చెప్పుకోండి అని బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించడం లేదని, ఐదు వందల ఈత చెట్లు ధ్వంసం చేస్తే నామమాత్రంగా ఐదు వందల రూపాయలు పెనాల్టీ వేసి అధికార పార్టీ నాయకులను వదిలేస్తారని అన్నారు. వీరికి మద్దతుగా సిపిఎం కల్లుగీత సంఘం నాయకులు అండగా నిలిచారు. భూ ఆక్రమణ ఆపకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మంత్రి ప్రోద్బలంతో ఈత చెట్లు నరికిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. మంత్రి ప్రోద్బలంతో ఈత చెట్లు నరికిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. మంత్రి ప్రోద్బలంతో ఈత చెట్లు నరికిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. కాపాడుకుంటాం గీత కార్మికులను, కాపాడుకుందాం గౌడ వృత్తిని. ఈత చెట్లు కొట్టేసినటువంటి వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. ఈత చెట్లు కాల్చిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. ఈత చెట్లు కాల్చిన అధికార పార్టీ నా కార్యకర్తలను వెంటనే
చెట్లు నరికిన వ్యక్తులను, ఈత చెట్లు నరికిన వ్యక్తులను.
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి.
దీంట్లో మా తాతల కాలం నుంచి కూడా ఇక్కడ ఈత చెట్లు బ్రహ్మాండంగా ఉండేవి. అవి దాంట్లో ఇక్కడ చుట్టుపక్కల చుట్టుపక్కల గ్రామాల్లో ఉండేటువంటి గీత కార్మికులంతా కూడా ఇక్కడ కళ్ళు తీసుకొని జీవనోపాధి, ఒక గ్రామంలో దాదాపు నాలుగైదు కుటుంబాలు టీఎఫ్టీలు చేసుకొని జీవనం సాగించేవాళ్ళు. ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత దౌర్జన్యంగా కొంతమంది నాయకులు వచ్చి ఇక్కడ ఈ చెట్లన్నీ కూడా దాదాపు ఇరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి చెట్లన్నీ కూడా నాశనం చేయడం జరిగింది. కాల్చి దానిలో పీకి కాల్చడం జరిగింది. అంతేకాకుండా గతంలో గతంలో ప్రభుత్వాలు ఈ యొక్క గీత కార్మికులకి సొసైటీలకు కానీ టీఎఫ్టీలకు కానీ ఏదైనా పీట పురంపోకులు ఉంటే వాళ్లకు పట్టాలు ఇచ్చి, ట్రీ పట్టాలు ఇచ్చి వాళ్ళ జీవనానికి ఈత చెట్లు పెంచుకునేదానికి కూడా ఆ రోజు ఆర్థిక సాయం చేసే ప్రభుత్వాలు చూశాం. కానీ ఈ ప్రభుత్వంలో మంత్రి గారి ఆ దీంట్లో ఆధ్వర్యంలో ఇన్ని రోజులు ఈ ఐదు సంవత్సరాలు కూడా శంకరనారాయణ ఉన్నాడు కూడా ఈ పని చేయలేదు. కానీ ఈ యొక్క మంత్రి ఉషశ్రీ వచ్చిన తర్వాత వాళ్ళ ప్రోద్బలంతో ఈరోజు ఈ యొక్క చెట్లన్నీ కూడా పీకేయడం జరిగింది.
అయితే కొంతమంది దుర్మార్గమైన వ్యక్తులు ఇక్కడ అధికార పార్టీకి తొత్తులుగా ఉండే వాళ్ళు భూ కబ్జాలకు పాల్పడి మా ఈత వనాలపైన దాడి చేస్తూ మా ఈత వనాలపైన దాడి చేస్తూ మా కుల వృత్తి పైన మా పైన దాడి చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఈ ఈత చెట్లు దాదాపు ఆరు వందల చెట్లను తొలగించడం జరిగింది. ఎందుకనే ఇక్కడ మీరే చూశారు, ఇక్కడ ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము ఉపాధి హామీ పథకం ద్వారా చిన్న చిన్న కుంటలను తవ్వి భూగర్భ జలాలను పెంచి పోషించాలనే ఉద్దేశంతో తవ్వితే దానిలో కూడా పూడ్చివేసి ఈత చెట్లను దాదాపు వందల వందల చెట్లను తోసి కాల్చి మట్టి మట్టి కప్పేసి ఈరోజు సాగు చేసుకోవడానికి వాళ్ళు చేసుకుంటున్నారు. ఇదంతా శంకరనారాయణ గారి, ఇక్కడ ప్రస్తుత ఎమ్మెల్యే శంకరనారాయణ గారి ప్రోద్బలంతో మరియు కొత్తగా వచ్చినటువంటి ఉషాశ్రీ శరణ్ అనే ఈ ఈ ఇన్ఛార్జ్ ద్వారా వీళ్ళు తన కులబలాన్ని ఉపయోగించుకొని ఇక్కడ ఎక్సైజ్ అధికారి మేమై కంప్లైంట్ చేస్తే ఎక్సైజ్ అధికారులు స్పందించలేదు, నీటి పారుదల శాఖ అధికారులు స్పందించలేదు, రెవెన్యూ అధికారులు స్పందించలేదు. అయ్యా ఏమయ్యా అంటే తుదకు వాళ్ళ కమ్యూనిటీకి చెందిన ఒకటి ఒక ఎస్ఐ నారాయణ అనే వ్యక్తి తూతూ మంత్రంగా ఐదు వందల చెట్లను నరికివేస్తే ఐదు వందల రూపాయలు చలానా కట్టి జరిమానాతో సరిపెట్టడం జరిగింది. మేము ఇంతటితో వదలం ఈ ఉద్యమాన్ని. రాష్ట్ర వ్యాప్తంగా మేము ప్రతి ఒక్క రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఉధృతం చేయాలనడం. ఎందుకనే ఈరోజు మా మా కుల మా మా కుల వృత్తిని మా కుల వృత్తిని నాశనం చేస్తున్నారు, మా గీత కార్మికుల పైన పడి గీత వనాన్ని ధ్వంసం చేస్తున్నారు. కాబట్టి ఈ ఉద్యమాన్ని ఆపవం.
పెనుగొండ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శంకర్ నారాయణ గారు వారి హయాంలో ఇసుక దందాలు, భూ కబ్జాలు, అదేవిధంగా రియల్ ఎస్టేటు, క్వారీలు, ఈ దందాలు మాత్రమే చూసినాం. ఇప్పుడు ఇన్ఛార్జిగా వచ్చినటువంటి మంత్రి ఉషాశ్రీ చరణ్ గారు వీరి ఆధ్వర్యంలో ఈరోజు ఈడిగ వృత్తిని, గౌడ వృత్తిని కూడా అవమానపరుస్తూ వాళ్ళ వృత్తి ఆధారమైనటువంటి ఆరు లోచర్ల గ్రామంలో రెవెన్యూ పొలంలో ఉన్నటువంటి ఈతవనాన్ని మొత్తం ధ్వంసం చేసి ఈరోజు గౌడ వృత్తిని వారి కుటుంబాలని రోడ్డున పడేసేటువంటి స్థితికి ఈరోజు ఉషాశ్రీ వారి అనుచరులు, వారి కార్యకర్తలు రావడం అనేది ఈరోజు ఈతవనాన్ని పూర్తిగా ధ్వంసం చేసి కాల్చి ఆ రకంగా వాళ్ళ వృత్తికి అవమానం చేసేటువంటి పద్ధతికి తీసుకొస్తున్నారు. ఇది మంచి పరిణామం కాదు.
అవసరమైతే ఈ ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కానీ ప్రతి వృత్తిని ప్రతి కులాన్ని కూడా గౌరవించి వారిని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా చైతన్యం చేయాలి తప్ప ఈరోజు వారు వాళ్ళకి ఆధారంగా వాళ్ళ వ్యక్తిగత స్వయ ప్రయోజనాల కోసం, వారి సంపాదన కోసం, వారి వ్యక్తిగత సంపాదన కోసం ఈరోజు రెండు వందల ఎకరాల్లో వందలాది ఈత వనలు ఉన్నటువంటి ఈత వనాన్ని ఈరోజు పూర్తిగా భూస్థాపితం చేయడం అనేది నిజ నిజంగా ఇది నిస్సిగ్గుగా ఉంది. అవసరమైతే ఈ మండలంలో ఉన్నటువంటి వందలాది మంది గౌడులందరినీ కూడా ఏకం చేసి ఒక ప్రజా ఉద్యమంగా తీసుకొచ్చి గీత కార్మికులకు న్యాయం జరిగేంత వరకు కూడా ఈ రాబోయే ఎన్నికల్లో ఈ ఉషాశ్రీ గారికి ఖచ్చితంగా బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి ఈ గీత కార్మికులు తీసుకొస్తారు. కాబట్టి దీన్ని మనసులో పెట్టుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు గీత కార్మికులు ఫిర్యాదు చేస్తే వాటి గురించి పట్టించుకోకుండా ఐదు వందల వెయ్యి రూపాయల ఫైన్ వేయడం అనేది ఎవరి కోసం పనిచేయడానికి ఉన్నారు? ఎంతో కాలం ఈ ఉషాశ్రీ గారు ఇక్కడ ఉండరు, ఇక్కడ స్థానికులు కూడా కాదు వీళ్ళు. దాన్ని మీరు గమనంలో పెట్టుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇక్కడ స్థానికంగా ఉండేది గీత కార్మికులు.
కార్మికులు మాకి మీ వైసీపీ నాయకులు ఇబ్బంది పెడుతున్నారు. ఈ మాకేం కడపాత్రం మాది, మా కులవృత్తి, మా కులవృత్తి మా అందరినీ చెట్లు పీకేసి ఇబ్బంది పెడుతున్నారు. ఇరవై ఐదు ఏళ్ళ నుంచి మేము పై పని సాగుతున్నాం. కొన్ని.